Hello everyone, welcome to Devi Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను. స్వచ్ఛమైన జున్ను పాలుతో జున్నుని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ కొలతలతో ఒకసారి జున్నుని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ జున్ను పాలుని తీసుకోవాలి. ఈ జున్ను పాలు ఫస్ట్ డే జున్ను పాలు. ఇక్కడ మనం ఫస్ట్ డే జున్ను పాలు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ జున్ను పాలుకి 4 గ్లాసులు నార్మల్ పాలుని తీసుకోవాలి. గేదె పాలన్నా పర్లేదు, ఆవు పాలన్నా పర్లేదు, లేదంటే ప్యాకెట్ పాలన్నా పర్లేదు. 4 గ్లాసుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ జున్ను పాలుకి 2 గ్లాసులు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. 2 గ్లాసుల బెల్లం మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మెత్తడి బెల్లం తీసుకుంటే స్పూన్తో మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కొంచెం గట్టిగా ఉంది కాబట్టి చేత్తో ఈ విధంగా గట్టిగా బెల్లాన్ని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయాక ఒక గిన్నెలోకి టీ స్ట్రైనర్ పెట్టుకుని ఈ పాలుని వడకట్టుకోవాలి. ఈ విధంగా టీ స్ట్రైనర్ పెట్టి వడకట్టుకోవడం వల్ల మిరియాల ఘాట్ అనేది ఎక్కువగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాల గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకుని ఆ గిన్నెలోకి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరిగించక్కర్లేదు, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇప్పుడు ఈ పాల గిన్నెని పెట్టుకోవాలి. మనం తీసుకున్న వాటర్ అనేది పాలు గిన్నె పెట్టాక ఎక్కువగా రాకూడదు, సగం వస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని తీసేయండి. ఇప్పుడు ఈ పాలు గిన్నె పైన కూడా మూత పెట్టి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 45 మినిట్స్ ఉడికించుకోవాలి. 45 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను. స్పూన్తో కానీ లేదంటే ఫోర్క్తో కానీ ఈ విధంగా గుచ్చి చూడండి. పాలు అంటుకోకుండా ఈ విధంగా వాటర్ వస్తే జున్ను అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. మధ్యలో ఏం చెక్ చేయక్కర్లేదు, కరెక్ట్గా 45 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఈ గిన్నెని బయటికి తీసేయండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత జున్ను కొద్దిగా గట్టిగా అవుతుంది. ఒక 2 అవర్స్ అన్న టైం పడుతుంది పూర్తిగా చల్లారడానికి. పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. నేనైతే పూర్తిగా చల్లారిన తర్వాత 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. 1 అవర్ తర్వాత ఈ విధంగా నైఫ్తో చుట్టూ కొంచెం లూజ్ చేసుకుని ఒక ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. కొంతమంది వేడిగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడానికి ఇష్టపడతారు. ఎలాగన్నా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ కొలతలతో ఒకసారి జున్నుని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.